హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్చి పదిహేనవ తేదీన ఏర్పడుతున్న శని కుజుల కలయిక మూడు రాశులకు చెందిన వారికి రాజయోగం, మూడు రాశుల వారికి కష్టకాలం. జ్యోతిష్య ప్రకారం కుంభరాశిలో కుజుడు శని మధ్య సంయోగం జరగబోతోంది. దీని వలన కొన్ని రాశుల వారికి కష్టకాలం, మరి కొన్ని రాశుల వారికి రాజయోగం సంభవించబోతున్నాయి. మార్చి పదిహేనున కుంభరాశిలో కుజుడు ప్రవేశిస్తాడు. కుంభరాశిలో ముప్పై ఏళ్ళ తరువాత ఏర్పడే సంయోగానికి ఇదే కారణం. దీని వలన ఏ ఏ రాశుల వారికి కష్టాలు కలగనున్నాయి, ఏ రాశులకు చెందిన వారికి రాజయోగం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. కుజుడు మార్చి పదిహేనవ తేదీన తన ఉచ్చరాశి అయిన మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతున్నాడు. కానీ కుంభరాశిలో రవి, శనీశ్వరుడు, శుక్రగ్రహాల యొక్క సంచారం ఇప్పటికే కొనసాగుతూ ఉన్నది. మార్చి పద్నాలుగవ తేదీన రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోకి వెళ్ళిపోతాడు. శనితో కలిసి ఉన్న కుజుడి ప్రభావం చాలా ఎక్కువ. మార్చి పదిహేనవ తేదీ లగాయితు ఏప్రిల్ ఇరవై మూడు వరకు కూడా శని కుజులు కలిసి ప్రయాణం చేయబోతున్నారు. మార్చి పదిహేను నుండి ఏప్రిల్ ఇరవై మూడు వరకు కలిసి ప్రయాణం చేసేటటువంటి శని కుజులు ఏప్రిల్ ఆరవ తేదీ దగ్గర నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ పదకొండు పన్నెండవ తేదీన దాదాపు ఇద్దరు ఒకే డిగ్రీ మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శని కుజుల యొక్క సంచారం ఉండబోతున్నాయి. ఇక్కడ శని కుజులు కలిసి ఉండటం వలన ఇది ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మేషరాశికి వారికి లాభస్థానంలో శని కుజుల కలయిక వల్ల అనుకోని విధానంగా లాభాలను అందుకుంటారు. ముఖ్యంగా ఉద్యోగులకు శుభ సమయం. ఎప్పటి నుంచి వాయిదా పడుతున్న పనులు పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య ఉన్న వివాదాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలను పొందుతారు. జీవిత భాగస్వామి మద్దతులో కెరీర్లో ముందుకు సాగుతారు. కన్యారాశికి షష్ఠ స్థానమందు శని కుజుల కలయిక వల్ల ఇది కన్యారాశికి అత్యంత శ్రేయోదాయకరమైన ఫలితాన్ని ఇస్తుంటుంది. ధనధాన్య అభివృద్ధి కలుగుతుంది. ఈ కలయిక మేషరాశి తర్వాత అత్యంత యోగించే రాశి కన్యారాశి. ఎందువలన అంటే షష్ఠ స్థానము రోగము, రుణాలు, శత్రువులు వీటికి సంబంధించినటువంటి స్థానం. కోర్టు సమస్యలు, న్యాయపరమైన సమస్యల నుంచి బయటికి రావడానికి, ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి, రుణ బాధలు, అనారోగ్య బాధలు, శత్రు బాధలు తగ్గడానికి ఈ గృహస్థితి చాలా గొప్పగా ఉపయుక్తంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఇది అత్యంత శ్రేయోదాయకం అయినటువంటి కాలంగా చెప్పవచ్చు. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడటం లాంటి విషయాలన్నీ కూడా కన్యరాశి వారికి జరగనున్నాయి. ధనురాశి చెందిన వారికి తృతీయ స్థానంలో కుజుడు, శనీశ్వరుడు కలిసి ఉండడం వలన ఇది చాలా యోగ్యమైన గృహస్థితి చెప్పవచ్చు. ఆర్థికంగా ధనురాశి వారికి ఎదుగుదల కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభం కలుగుతుంది. కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించడం లేదా ఉద్యోగంలో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడం వలన ధనలాభం వస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు తగ్గిపోయి ఏదో ఒక రకముగా ధనం అనేది వస్తుంది. అలాగే ఇష్టసిద్ధి కలుగుతుంది. తోబుట్టువులతో ఉండే విరోధాలు తగ్గుతాయి. ఆస్తుల తగాదాల నుండి బయటపడేలా చేస్తుంది. కోపం తగ్గి ప్రశాంతత పెరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశిలో కుజుడు శని మధ్య సంయోగం వలన కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే రాశులు వృశ్చిక రాశి వారికి మీ రాశికి చతుర్థ స్థానంలో కుజుడు శనీశ్వరుడు కలిసి ఉండటం వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యం బాగుండదు. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలి అనుకుంటే దాన్ని వాయిదా వేయడం మంచిది. ప్రస్తుతం చేసే వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేయవద్దు. తల్లిదండ్రులతో ఉండే అనుబంధాలు బలహీనపడే అవకాశం ఉంది. మీకు అర్ధాష్టమ శని ప్రభావం వలన ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కర్కాటక రాశి వారికి మీ రాశికి అష్టమ స్థానంలో కుజుడు శనీశ్వరుడు కలిసి ఉండటం వలన చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. వీరు పైకి కనిపించని వ్యాధులతో ఇబ్బంది పడతారు. కొన్ని పాత వ్యాధులు కూడా తిరగబడతాయి. ఆర్థికంగా నష్టపోతారు. అష్టమ శని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటారు. కోపంగా ఉండటం వలన జరిగే నష్టాలే ఎక్కువగా ఉంటాయి. మీరు ఎవరి సలహాను స్వీకరించే పరిస్థితి ఉండదు. మీన రాశి వారికి మీ రాశికి వ్యవస్థానంలో కుజుడు శనీశ్వరుడు కలిసి ఉండటం వలన ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. కొన్ని విషయాల్లో ఒత్తిడి ఎదుర్కొంటారు. వ్యాపారానికి సంబంధించిన సమస్యలు తలెత్తుతాయి. ఆర్థిక నష్టం సంభవిస్తుంది. ఇతరుల నుంచి తీసుకున్న డబ్బు కూడా మీకు అందదు. అప్పు ఇవ్వడం అనేది మానుకోవాలి. ఆరోగ్యం క్షీణించకుండా చూసుకోవాలి. లేదంటే తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీపై కొన్ని తప్పుడు ఆరోపణలు వస్తాయి. వాటిని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. కుంభరాశిలో కుజుడు శని మధ్య సంయోగం వలన ఇబ్బందులు ఎదుర్కొనే రాశుల వారు కుజ శనుకులను పరిహారాలు చేసుకోవడం మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.